ఆరు గ్యారంటీల అమలుకు తెలంగాణ ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఆరు గ్యారంటీల అర్హులను ఎంపిక చేసేందుకు దరఖాస్తులను స్వీకరించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అభయహస్తం పేరుతో ఈ దరఖాస్తులను CM revanth reddy విడుదల చేయనున్నారు. ఢిల్లీ నుంచి తిరిగి ప్రయాణమైన రేవంత్ మరి కాసేపట్లో బేగంపేట్ ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. మధ్యాహ్నం సచివాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు రేవంత్ రెడ్డి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన పేరుతో దరఖాస్తు స్వీకరిస్తుంది. ఆరు గ్యారంటీలకు ఒకటే దరఖాస్తు ఉంటుంది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలకు దరఖాస్తులను స్వీకరిస్తారు. ప్రజాపాలనలో భాగంగా గ్రామాలు, తండాలు, పట్టణాల్లో అధికారుల బృందాలు పర్యటిస్తాయి. రేపటి నుంచి జనవరి ఆరులోపు దరఖాస్తులను స్వీకరిస్తుంది ప్రభుత్వం. అభయహస్తం దరఖాస్తులో వ్యక్తిగత వివరాలు నమోదు చేయాలి. పూరించిన అభయహస్తం దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ అందించాల్సి ఉంటుంది. ఇక ఆరు గ్యారంటీల అమలుకు తెలంగాణ ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్,
ఈరోజు అభయహస్తం ప్రజాపాలన రేపటి నుంచి ప్రజాపాలన కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభల ద్వారా ప్రజాపాలన కార్యక్రమం తీసుకోవాలి. దీంట్లో భాగంగానే కాంగ్రెస్ ఎన్నికల హామీగా ఇచ్చిన అభయహస్తం ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ప్రజల నుంచి స్వీకరించబోతున్నారు. దానికి సంబంధించిన ఫామ్ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయం వేదికగా ఈ ఫామ్ను రిలీజ్ చేయబోతున్నారు. ఈ మూడు పేజీల ఫామ్ ఉంటుంది. ఇది ఈ అప్లికేషన్ ఫామ్, ఇది ప్రజా ప్రజాపాలనలో ఈ అభయహస్తం సంబంధించిన అప్లికేషన్ ఫామ్. ఇది
ఐదు స్కీమ్స్ కు సంబంధించిన దరఖాస్తులు తీసుకుంటారు. మహాలక్ష్మి, అదేవిధంగా గృహజ్యోతి, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇల్లు, ఈ ఐదు పథకాలకు సంబంధించి ఈ ఈ ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ సభల వేదికగా దరఖాస్తులు తీసుకుంటారు. దీంట్లో ఎవరు ఏ పథకానికి అర్హులు అన్న దాన్ని కూడా వాళ్ళు దీంట్లో క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, ఫోటో, అదే
రేషన్ కార్డు ఉంటే వాటిని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఒక్కొక్కటి దరఖాస్తు వివరాలు మనం ఒకసారి పరిశీలిస్తే దరఖాస్తు ఇంటి దరఖాస్తుదారుని పేరు రాయాల్సి ఉంటుంది. పురుషుడా స్త్రీయా అన్నది, ఎస్సీ ఎస్టీ ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు అన్నది, పుట్టిన తేదీ, Aadhaar number, ration card number, mobile number, వృత్తి, కుటుంబ వివరాలు ఈ ఫస్ట్ పేజీలో వీటికి సంబంధించి ఉంటుంది. ఇక సెకండ్ పేజీ నుంచి ఆరు గ్యారంటీలకు సంబంధించిన పథకాలకు సంబంధించిన అర్జీలు దీంట్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఎవరు దేనికి అర్హులు అన్నది
మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద మహిళకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయాన్ని ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి దానికి సంబంధించినతో పాటు ఐదు వందల గ్యాస్ సిలిండర్, ఇప్పటికే ఈ మహాలక్ష్మి దాని కింద మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ అన్నది ఇప్పటికే ప్రభుత్వం అమలు చేసింది, రాష్ట్రంలో అమలు అవుతుందని.
ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ఈ రెండు పథకాలకు సంబంధించిన అర్జీ పెట్టుకునే అవకాశం ఉంటుంది. దీనికి దీంట్లో అర్జీ పెట్టుకునే వారికి సంబంధిత గ్యాస్ కనెక్షన్ నెంబర్ని ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సరఫరా చేస్తున్న కంపెనీ హెచ్పి లేదా అంటే బీపీఆ, భారత్ పెట్రోలియం, సమ్ ఏది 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 అన్నది ఈ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు ఫిలప్ చేయాలి. సంవ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లు ఎంత, అంటే ఆ కుటుంబం సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉపయోగించుకుంటుంది అన్నది కూడా దీంట్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా రైతు పట్టాదారు పాస్ పుస్తకం, ఎవరైతే రైతు పేరున్న భూమి ఉంటుందో అతనికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లను ఇక్కడ ఫిలప్ చేయాలి. అదేవిధంగా అతను రైతువా లేదంటే కౌలు రైతా, కౌలుకి ఇస్తున్న రైతా లేకపోతే రైతా అన్నది ఇక్కడ ఫిలప్ చేయాలి. దాంతోపాటు నీకున్న భూమి వివరాలు సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎన్ని ఎకరాల భూమి ఉందన్నది కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక నీవు రైతు కూలియా లేకపోతే రైతు అన్న ఆప్షన్ కూడా దీంట్లోనే రైతు భరోసాలు ఇచ్చారు. వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి దానికి సంబంధించి రైతు కూలీ, ఒకవేళ రైతు కూలీ అయితే ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఉపాధి హామీ కార్డు నెంబర్ను దీనికి దీంట్లో ఫిలప్
గ్రామాల్లో ఇప్పటికే గ్రామీణ ఉపాధి హామీ కింద రైతు కూలీలకు కార్డ్స్ ఇచ్చి ఉన్న ఉపాధి ఇస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఉపాధి హామీ కార్డు అయితే ఉందో ఆ ఎంప్లాయ్మెంట్
సంబంధించిన.
ఫిలప్ చేయాల్సి ఉంది. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి వస్తే ఆ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి దీంట్లో ఆ తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు కూడా ఇస్తామని చెప్పింది. తెలంగాణ ఉద్యమంలో పని ఉద్యమకారులకు కూడా ఇస్తామని ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో దీంట్లో కూడా చాలా స్పెసిఫిక్ గా మెన్షన్ చేయడం జరిగింది.
Okay
అర్హులైన వారికి అమరవీర కుటుంబాలు, ఒకవేళ చనిపోయిన కుటుంబాలు అయితే వారు వారికి సంబంధించిన వివరాలు, డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా ఆయన పేరులో ఉన్న ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించిన నెంబరు, ఇవన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంది. అంటే పూర్తి పక్కడబందీగా ఈ అప్లికేషన్ ఫామ్ ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా మూడో పేజీలకు వచ్చే వరకు గృహజ్యోతి పథకం, చేయూత పథకం కింద ఉన్నది.
okay
ఇప్పుడు చేయూత పథకంలో రాష్ట్రంలో చాలా అంటే పింఛన్లు అమలు అవుతున్నాయి. వృద్ధాప్య పింఛన్లు అనుకోండి, గీత కార్మికులకు పింఛన్లు ఉన్నాయి, ఒంటరి మహిళలకు పింఛన్లు ఉన్నాయి, బీడీ కార్మికులకు పింఛన్లు ఉన్నాయి, చేనేత కార్మికులకు పింఛన్లు ఉన్నాయి, డయాలసిస్ పేషెంట్స్ కూడా ప్రభుత్వంలో పింఛన్లు ఇస్తున్న పరిస్థితి. అయితే దీంట్లో స్పెసిఫిక్ గా మీరు దేనికి సంబంధించిన వాళ్ళు అన్నది కూడా ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి.
thank you Kondal.